హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో మనము పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో విద్యా దృక్పథంలోని బౌద్ధ విద్యా విధానం గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో వచ్చేసి మనం వేదకాలంలో విద్య గురించి డిస్కషన్ చేసుకున్నాం కదా. సో ఈ వీడియోలో వచ్చేసి బౌద్ధ విద్యా విధానం గురించి డిస్కషన్ చేసుకుందాం. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి బౌద్ధ మతానికి మూలకారుడు బుద్ధుడు. బౌద్ధ మతానికి మూలకారుడు బుద్ధుడు. బుద్ధుడు విశాల హృదయం కలవాడు, మానవాళిని అమితంగా ప్రేమించిన మహాత్ముడు, కులమత భేదాలకు అతీతంగా సమాజంలోని అన్ని వర్గాలకు ఆధ్యాత్మికతను పంచిపెట్టిన మహామనిషి అన్నమాట. ఒక పక్షి ప్రాణాన్ని కాపాడటానికి తన జీవితాన్ని పణంగా పెట్టిన సంసిద్ధుడైన విశాల హృదయుడు ఎవరంటే బుద్ధుడు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, నేను ఇంపార్టెన్స్ అయినా మాత్రమే నేను 2 టైమ్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అన్ఇంపార్టెన్స్ అనేది ఒకసారి చదువుకుంటూ వెళ్ళిపోతాను, గమనించండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఒక పక్షి ప్రాణాన్ని కాపాడటానికి తన జీవితాన్ని పణంగా పెట్టిన సంసిద్ధుడైన విశాల హృదయుడు ఎవరంటే బుద్ధుడు అనమాట. నెక్స్ట్, బుద్ధుని అసలు పేరేంటి? సిద్ధార్థుడు. ఈయన కపిలవస్తు నగరాని సమీపంలోని లుంబినిలోని జన్మించాడు. ఇతను ఎక్కడ జన్మించాడు? లుంబినిలో జన్మించడం జరిగింది. అతని అసలు పేరు సిద్ధార్థుడు. తండ్రి అయిన శుద్ధోధనుడు అనమాట. అతని తండ్రి పేరు శుద్ధోధనుడు, కోసల దేశ రాజు అనమాట. తల్లి మాయాదేవి. తల్లి చిన్నతనంలోని మరణించడంతో అతనిని సవితి తల్లి అయిన ఎవరు? గౌతమి. సవతి తల్లి అయిన గౌతమి పెంచడం జరిగింది. ఈయన మొదటి పేరు సిద్ధార్థుడు. ఈయన యశోధరను వివాహం చేసుకున్నాడు. అర్థమవుతుంది ఫ్రెండ్స్? చూడండి, అసలు బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. అతను ఎక్కడ జన్మించాడు? లుంబినిలో జన్మించడం జరిగింది. అతని తండ్రి శుద్ధోధనుడు, అతని తల్లి మాయాదేవి. ఈ మాయాదేవి చనిపోవటం వల్ల తన సవితి తల్లి అయిన గౌతమి పెంచడం జరిగిందనమాట. ఈయన మొదటి పేరు సిద్ధార్థుడు చెప్పుకున్నాము. ఈయనకి పెళ్ళయింది, మ్యారేజ్ అయిందనమాట. సో అతని వైఫ్ పేరు వచ్చేసి యశోధర. ఆమె పేరు ఏంటంటే యశోధర అనమాట. ఒక కుమారుడు కూడా జన్మించడం జరిగింది. ఎవరికి? బుద్ధునికి. ఆ కుమారుని పేరే రాహులుడు. ఆ కుమారు పేరుడు ఏంటంటే రాహులుడు అనమాట. సో రాజు కుటుంబంలో పుట్టిన ఈయన కొన్నేళ్ల పాటు రాజభోగాలను అనుభవించాడు. ఒకరోజు వ్యాహిలికి వెళ్ళినప్పుడు తొలిసారిగా ఆయన ఒక వృద్ధుని, రోగిని, మృతదేహాన్ని చూశాడనమాట. వ్యాహిలికి వెళ్ళినప్పుడు తొలిసారిగా చూడండి ఫ్రెండ్స్, ఈ బిట్ అనేది ఎస్ఏ సోషల్ వాళ్ళకి ఎలా అడిగారంటే, బుద్ధుడు వ్యాహిలికి వెళ్తున్నప్పుడు తొలిసారిగా అతనికి ఎదురైనవి ఏంటి అని అడగటం జరిగిందనమాట. ఒక వృద్ధుడు, రోగి, మృతదేహాన్ని ఎదురయ్యారనమాట.
చూశాడనమాట. ఆయన మనసులో ఎంతో బాధ కలిగింది. వ్యక్తులకు బాధలుంటాయా? అయితే ఈ బాధల కారణమేంటి? ఆ బాధల నుండి ఎలా విముక్తి పొందాలి అని తీవ్రంగా ఆలోచించాడనమాట. సకల సౌకర్యాలను, రాజు కుటుంబాన్ని, భార్యను, కుమారుని వదిలి సత్య అన్వేషణకు బయలుదేరాడనమాట. అతను ఈ మూడిని చూసి బాధలు ఉంటాయా, వ్యక్తులకు బాధలు ఉంటాయా, ఆ బాధలకు కారణాలు ఏంటి అనే ఆ బాధల నుండి విముక్తి ఎలా పొందాలి అటు వాటి కోసము తన తీవ్రంగా ఆలోచించి ఆ రాజు కుటుంబాన్ని, భార్యని, బిడ్డను వదిలేసి సత్య అన్వేషణకు బయలుదేరడం జరిగిందనమాట. అనేక మంది గురువుల వద్ద తన సందేహ నివృత్తిని ప్రయత్నం చేశాడు. అనేక మంది గురువుల వద్ద తన సందేహాలంటే తన క్వశ్చన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ క్వశ్చన్స్ అన్ని సందేహాన్ని నివృత్తం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. తనకి ఏ విధమైన సంతృప్తి కలగలేదు. చివరికి గయలోని ఒక బోధి వృక్షం, బోధి వృక్షం అంటే that means రావి చెట్టు కింద కూర్చున్నాడు అనమాట. ధ్యానం ప్రారంభించాడు. సో ఎంతోమంది గురువుల దగ్గర వెళ్ళినా కూడా తన సందేహం తీరకపోవడంతో బోధి వృక్షం చెట్టు కింద కూర్చొని ధ్యానం ప్రారంభించడం జరిగిందంట. అప్పుడు తనకి జ్ఞానోదయం అయ్యే వరకు పట్టిన పట్టు వదలరాదని తీర్మానించుకున్నాడు. ఆ చెట్టు కింద కూర్చొని జ్ఞానోదయం అయ్యేంత వరకు అంట వదలకుండా అక్కడే కూర్చొని తీర్మానించుకున్నాడంట. అంటే బుద్ధునికి ఆ బోధి వృక్షం కిందే జ్ఞానోదయం అయింది. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏ వృక్షం కింద అంటే రావి చెట్టు కింద తనకి జ్ఞానోదయం అయింది. రావి చెట్టు అంటే బోధి వృక్షం అనమాట. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నెక్స్ట్ చూడండి, సత్యాన్ని మానవాళికి బోధించి మానవాళి దుఃఖాన్ని పోగొట్టడానికి బుద్ధుడు తన జీవితాన్ని అంకితం చేశాడు. ఈ కృషిలో తన జీవితాన్ని చాలించి నిర్వాణం పొందినాడు. బుద్ధుడు 4 సత్యాలను ప్రకటించాడు. బుద్ధుడు 4 సత్యాలను ప్రకటించాడు. అవేంటి? ఈ ప్రపంచం దుఃఖమయం, కోరికలే దుఃఖానికి కారణం, కోరికలను జయించడం ద్వారా దుఃఖాన్ని నివారించవచ్చు, ఈ దుఃఖ నివారణకు అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి అని ఈ 4 సత్యాలను బుద్ధుడు ప్రకటించడం అనేది జరిగింది. చూడండి, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి కూడా. ఈ ప్రపంచం దుఃఖమయం, కోరికలే దుఃఖానికి కారణం, కోరికలను జయించడం ద్వారా దుఃఖాన్ని నివారించవచ్చు, ఈ దుఃఖ నివారణకు అష్టాంగ మార్గాన్ని అనుసరించాలని చెప్పడం జరిగింది. చూడండి, బుద్ధుని ప్రసంగాలు, కథలు, ప్రవర్తన నియమావళి మొదలైన వాటన్నిటిని కలిపి బౌద్ధ వాగ్మయం అంటారు. వీటన్నిటిని కలిపి ఏమంటారంటే బౌద్ధ వాగ్మయం అంటారు. పాలీ భాషలో, ఇక్కడ పాలీ భాష అనమాట. బుద్ధుని కాలంలో అక్కడ ఉండే భాష ఏంటంటే పాలీ భాష అనమాట. ఇవి వినయ పీఠక, శుద్ధ పీఠక, అభిధమ్మ పీఠక, వీటిని మనం ధర్మశాస్త్రాలు అంటారు. బుద్ధుని కాలంలో ఉన్న ధర్మశాస్త్రాలు ఏమేంటి అంటే వినయ పీఠక, శుద్ధ పీఠక అండ్ అభిధమ్మ పీఠక. నెక్స్ట్ బుద్ధుడు బోధించిన అష్టాంగ మార్గాలు ఈ క్రింది ఉన్నాయి. అష్టాంగ మార్గాలు చూడండి, అష్టాంగ మార్గాలు మొత్తం వచ్చేసి 8 ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బుద్ధుని బోధించిన అష్టాంగ మార్గంలో లేనిది ఏంటి, ఉన్నది ఏంటి అని అడగటానికి అవకాశం ఉండిద్ది, గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో ప్రీవియస్ బిట్స్ విద్యా దృక్పథాల మీద డిఎస్సిలో అడిగిన బిట్స్ అనేది ఆ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్టయితే కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. మీకు ఒక ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. ముందు మనకు తెలియాలి కదా ఎక్కడ ఏ ఏరియా నుంచి ఎక్కువ బిట్ వస్తుంది, ఏ టైప్ ఆఫ్ బిట్ అడుగుతున్నాడని మీకు తెలియడం కోసం నేను ఆ విద్యా దృక్పథాలని ప్రీవియస్ బిట్స్ అనేది చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. నెక్స్ట్ చూడండి, అష్టాంగ మార్గాలు. మంచి దృష్టి, మంచి సంకల్పం, మంచి మాట, మంచి పని, మంచి జీవన విధానం, మంచి ప్రయత్నం లేదా మార్గం, మంచి మనసు, మంచి సమాధి నిష్ట, ఇవన్నీ బుద్ధుని యొక్క అష్టాంగ మార్గంలో ఉన్న అంశాలన్నమాట. చూడండి, మంచి దృష్టి అంటే ఏంటి? జీవితాన్ని సక్రమంగా నడుపుకోవాలి, అన్ని జీవుల పట్ల సమానమైన దృష్టి కలిగి ఉండటమే మంచి దృష్టి అనిపించుకుంటుంది. మానసిక మాలిన్యాన్ని వదిలివేయాలి, సాంఘిక జీవనంలోనూ వ్యక్తి జీవనంలో సమానమైన దృష్టి అలవర్చుకోవాలి అన్నమాట. సో ఇక్కడ మంచి దృష్టి అంటే అర్థమవుతుంది అనుకుంటాను. అన్ని జీవుల పట్ల సమానమైన దృష్టి కలిగి ఉండాలి అని మంచి దృష్టి అనిపించుకుంటుంది. అదేవిధంగా సాంఘిక జీవనంలోను వ్యక్తి జీవనంలో సమానమైన దృష్టి అలవర్చుకోవాలని చెప్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటి? మంచి సంకల్పం. మంచి దృష్టి మంచి సంకల్పానికి దారితీస్తుంది. చెడు సంకల్పం చెడు మార్గానికి దారితీస్తుంది. చెడు భావాలు మనలో నుండి తొలగిపోవాలి. దీనికి మనోనిగ్రహం కావాలి. మనోనిగ్రహం లేని మనసు నిశ్చలం ఉండలేదు, అటు ఇటు ఊగే బొమ్మలా ఉంటుంది. దీన్నే చిత్త చాంచల్యం అంటారు. చూడండి ఫ్రెండ్స్, మనోనిగ్రహం లేని మనసు నిశ్చలంగా ఉండలేదు, అటు ఇటు ఊగే బొమ్మలా ఉంటుందంట. అంటే ఇది మనోనిగ్రహం లేని మనసు అనమాట. దీన్నే మనము చిత్త చాంచల్యము అంటారు. ఈ చిత్త చాంచల్యం ధైర్యాన్ని కోల్పోయేటట్లు చేస్తుంది. ధైర్యాన్ని కోల్పోయిన వారు మానసికంగాను శారీరకంగాను దుర్బలవుతారనమాట. అటువంటి వారు నైతిక జీవనం గడపలేరు. అందుకే ప్రతి వారు మంచి సంకల్పాలను కలిగి ఉండాలి అని బుద్ధుడు చెప్పడం జరిగింది తన అష్టాంగ మార్గంలో. నెక్స్ట్ మంచి మాటలు. మంచి మాటలు, మనం మాట్లాడే మాటలు సాధారణంగా రెండు రకాలు ఉంటాయి. ఒకటి హితవాచనాలు, రెండు వచ్చేసి అహితవాచనాలు. లోక కళ్యాణం కోసం ప్రతి వారు హితాన్ని, ప్రియాన్ని, సత్యాన్ని గురించే మాట్లాడాలి. అహితం గురించి, అప్రియాన్ని గురించి మాట్లాడరాదు. మనం మాట్లాడేది అబద్ధమైనా ఎవరికి తెలియదు కదా అని మనం సాధారణంగా భావిస్తాం. కానీ మాట్లాడింది సత్యమో అసత్యమో మనకు తెలుస్తుంది. అందుకే అన్ని జీవులతోనూ మంచి మాటలనే మాట్లాడుతానని బౌద్ధ సంఘం భిక్షువుల చేత ప్రమాణం చేయిస్తుంది. పరుషంగా మాట్లాడరాదని వాక్కు నిగ్రహించుకోవాలి, నిగ్రహంతో సత్యాన్ని చెప్పాలి, ఆగ్రహం పనికిరాదు అని చెప్పడం జరిగింది. సో మంచి మాటలే పలకాలని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ మంచి పనులు. నెక్స్ట్ ఏంటంటే మంచి పనులు.
మంచి పనులు అంటే ప్రతి పనిని వినయంతోనూ శ్రద్ధతోనూ ఆసక్తితోనూ చేయాలి. అక్రమైన పనులు చేయరాదు. సక్రమైన పనులు మాత్రమే చేయాలి. ఇతరులు ఏమి చేస్తే మనకు బాధ కలుగుతుందో మనం ఆ పనులు ఇతరులకు చేయరాదు. శీలరహితంగా ఉంటూ ఏ మంచి పని చేయలేము. బాహ్య ప్రవర్తన, అంతర్గత ప్రవర్తన కూడా పవిత్రంగా ఉండాలి. ప్రతి వారి ప్రవర్తనలో అంతర్గతంగా మార్పు వచ్చి ప్రతి పనిని పరిశీలించుకోవాలి. ఆ పని తథాగతుడు చెప్పిన పనుల్లో ఉన్నదో లేదో తెలుసుకుని దాన్ని ఆచరించాలి. మంచి పనులు చేయాలన్నమాట. నెక్స్ట్ మంచి జీవన విధానం. మంచి జీవన విధానం అంటే ప్రతి వారి సంపాదన, జీవనాధారం సక్రమంగా ఉండాలి. ఆహార శుద్ధిని ప్రతివారు పాటించాలి. శరీరం, మనసు రెండు పవిత్రంగా ఉండాలి. ప్రతివారు కష్టపడి వారి వారి ఆహారాన్ని సంపాదించుకోవాలనే కానీ పరాన్న జీవులుగా ఉండరాదు అని చెప్తున్నాడు అనమాట. అయితే ఈ విషయం బౌద్ధ సన్యాసులకు వర్తించదన్నాడు బుద్ధుడు. హింసాయుతమైన అన్నం పనికిరాదు. కష్టపడి సంపాదించి తాను తిని తృప్తిగా ఇతరులకు పెట్టేదే గొప్ప విందు అన్నాడు. గుప్త దానం చేయాలని చెప్పాడు బుద్ధుడు. ఏం చేయాలి? ఏ దానం చేయాలని చెప్పాడు? గుప్త దానం చేయాలని చెప్పాడు. నెక్స్ట్ మంచి ప్రయత్నం. మంచి ప్రయత్నం చూడండి. మన మనసులో ఉండే అనేకమైన వికారాలను, అసమంజసమైన భావాలను అణగార్చుకోవడం కోసం చేసే ప్రయత్నమే మంచి ప్రయత్నం. కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యం మొదలైన శత్రువులను జయించడానికి ప్రయత్నించాలి. ఇవి మన మనసును ఉత్తేజపరుస్తాయి. చెడు భావాన్ని కానీ ఆలోచనని కానీ మనసులో అణిచివేయాలి. దానికి కొంత ప్రయత్నం అవసరం. దీనికోసం బుద్ధుడు ఉపాయ పంచకాన్ని ఉపదేశించాడు అనమాట. చూడండి, ఇక్కడ చూడండి, మనసును ఎప్పుడు మంచి భావంతో ఉంచుకోవాలి. ఏ దురాలోచన మనసులో వచ్చినప్పటికీ దాన్ని కార్యరూపంలోకి రానియకూడదు. దురాలోచన మనసులో వచ్చినప్పుడు దాన్ని అణగద్రొక్కి మంచి భావాన్ని మనసులోకి తెచ్చుకోవాలని చెప్పాడు. అంటే దురాలోచన రావడానికి గల కారణాలు పరిశీలించి వాటి నివారణ కోసం ప్రయత్నం చేయాలని చెప్తున్నాడు. మనోబలాన్ని పెంచుకోవాలి. ఆవేశం మొదలైన వాటి స్థానం ఇవ్వకూడదు అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మంచి మనసు. సక్రమైన మనప్రవృత్తి గలవారు సత్యాన్ని దర్శిస్తారు. ధ్యానానికి తగిన స్థానం ఉన్నది. ధ్యానం వల్ల మంచి మనసు ఏర్పడుతుంది. ధ్యానం 4 దశలు ఉంటుంది అనమాట. ధ్యానం ఎన్ని దశల్లో చెప్పాడు? 4 దశల్లో చెప్పాడు. మొదటి దశ వచ్చేసి ఆనందం. ఏకాంత నివాసం వల్ల ఏర్పడే ఆనందం మొదటిది. ఈ దశలో ఆత్మవిమర్శ, అంతర్దృష్టి ఏర్పడుతుంది. మొదటి దశలో ఏమేర్పడుతుంది? ఆత్మవిమర్శ, అంతర్దృష్టి ఏర్పడుతుంది. రెండో దశ వచ్చేసి చింతశాంతి. రెండో దశ చిత్తశాంతి ఏర్పడుతుంది. మూడో దశ వాంఛలను నశించి సంపూర్ణమైన సుఖశాంతులతో ఉంటాడు. నాలుగో దశ వచ్చేసి భావరహితమైన స్థితి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ నాలుగో దశ భావరహితమైన స్థితి. అంటే ఇది ఉత్తమైన మనసు, ఇదే సమాధి, సమాధి అవస్థకి ఇదే పరమధేయం. చూడండి, ఉత్తమైన మనసు ఇదే సమాధి, సమాధి అవస్థకు పరమధేయం అని ఏ దశ అంటే నాలుగో దశ అయిన భావరహితమైన స్థితి. నెక్స్ట్ మంచి సమాధి. పైన చెప్పిన అంశాలన్నీ కలిగి ఉండటే కానీ ధ్యాన వ్యవస్థకు చేరుకోలేము. ఈ అంశాలన్నీ మనం కలిగి ఉంటే కానీ ఈ మంచి సమాధి అంటే లాస్ట్ దానికి మనం చేరుకోలేము అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, నైతిక విలువలకు ఇచ్చినంత ప్రాముఖ్యాన్ని బౌద్ధులు మరి దేనికి ఇవ్వలేదు. ఇక్కడ బౌద్ధులు ఏ విలువలకు ప్రాధాన్యత ఇచ్చారంటే నైతిక విలువలకు ప్రాముఖ్యత ఇచ్చారనమాట. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఈ ఏరియా నుంచి లాస్ట్ డిఎస్సిలో 2019లో బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. బౌద్ధ కాలంలో ఒక పద్ధతి నిర్మించబడిన సంస్థలు ఉండే. వేదకాలంలో ఉపనయన సంస్కారంలాగా బౌద్ధ కాలంలో కూడా పబ్బజ అనే సంస్కారం నిర్వహించబడేది. పబ్బజ అంటే ఏంటంటే ముందుకు వెళ్ళడం అన్నమాట. 8 సంవత్సరాల వయసులో వారిని విహారములు లేదా సంఘాల్లో చేర్చడం జరిగింది. సో అక్కడ బౌద్ధ కాలంలో విద్యార్థి 8 సంవత్సరాల వయసులో విహారాలు లేదా సంఘాలు అంటే ఇక్కడ పాఠశాల పేర్లు అనమాట ఇవి. విద్య మాతృభాషలోనే ఉండేది. ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ విద్య మాతృభాషలోనే ఉండేది. బౌద్ధ కాలంలో వాళ్ళ మాతృభాష ఏంటి? పాలీ అనమాట. అందుకని ఆ పాలీ భాషలోనే అనేది విద్య అనేది జరిగేదనమాట. ప్రాథమిక స్థాయిలో పాలీలోను, ఉన్నత స్థాయి విద్య సంస్కృతంలోనూ ఉండేది. గమనించండి, ప్రాథమిక స్థాయిలో ఏ భాషలో బోధించేవారంటే పాలీ భాషలో. అదేవిధంగా ఉన్నత స్థాయి విద్యలో వచ్చేసి సంస్కృత భాషలో బోధిస్తారు. ఫ్రెండ్స్ గమనించండి, ఉన్నత స్థాయి విద్యలో సంస్కృతంలో బోధిస్తే ప్రాథమిక స్థాయిలో పాలీలో బోధిస్తారు. ఈ విహారాలే విద్యా కేంద్రాలు చెప్పుకున్నాం కదా, ఆ పాఠశాల పేర్లు అనమాట. విహారాలు అనేది విహారాలు లేదా ఆరామాలు అనమాట. విద్యార్థులకు ఉచిత విద్య అందించబడేది. అన్ని వర్గాల విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించేవారు. ఉన్నత విద్యను అభ్యసించడానికి అనేక మంది విదేశీ విద్యార్థులు కూడా వచ్చేవారు అనమాట. అంటే ఉన్నత విద్యను అభ్యసించడానికి వివిధ దేశాల నుంచి కూడా మన దేశానికి రావడం అనేది జరిగింది. నలంద, నాగార్జున, తక్షశిల మొదలైన విశ్వవిద్యాలయాల్లో వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించేవారు. 12 సంవత్సరాల పాటు విద్యాభ్యాసం జరిగేది. ఈ బౌద్ధ కాలంలో 12 సంవత్సరాల పాటు విద్యాభ్యాసం అనేది జరిగింది. అంటే దాదాపు 20 సంవత్సరాలు వచ్చే వరకు అనమాట. వాళ్ళకి 20 సంవత్సరాలు వచ్చే వరకు ఈ విద్య అనేది నేర్పించారనమాట. ఈ విధానం కూడా గురుకుల పద్ధతి దగ్గరగా ఉండేది. విద్య పూర్తయిన తర్వాత ఉపసంపద అనే కార్యక్రమం ఉండేదనమాట. 20 సంవత్సరాలతో అయిపోతుంది కదా వాళ్ళకి విద్య. 20 సంవత్సరాల్లోనే ఉపసంపద అనే కార్యక్రమంతో ముగుస్తుందనమాట వాళ్ళ విద్యా విధానం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, విద్యాభ్యాసం కొరకు సంఘములో ప్రవేశించిన విద్యార్థి క్రింది నియమాలు పాటించాలి. జీవహింస చేయరాదు, ఇతరుల నుండి ఏమి స్వీకరించరాదు, అసత్యం ఆడరాదు, మత్తు పదార్థాలు సేవించరాదు, వేళ కాని వేళ ఆహారం తినరాదు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడరాదు, శీలరహితమైన పద్ధతిలో జీవించరాదు, సంగీత నృత్యాలపై ఆసక్తి చూపరాదు, విలాస వస్తువులపై ఆసక్తి చూపరాదు, బంగారం వెండి మొదలైన బహుమతులు స్వీకరించరాదు. సో ఇవన్నీ సంఘములో ప్రవేశించిన విద్యార్థికి కింద ఈ నియమాలు పాటించాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గురువు గారితో పాటు భిక్షాటనకి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇక్కడ విద్యార్థి వచ్చేసి ఇక్కడ చూడండి, ఆచార్యుడు నిర్దేశించిన పనులు ఆచార్యుడు నిర్దేశించిన పనులు చేయాలి. సంఘంలోని ప్రవేశం పొందిన విద్యార్థి సమనేర్ అని అనేవారనమాట. అంటే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ 8 సంవత్సరాలకే విద్య స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళని సమేర్ అని పిలుస్తారనమాట. వాళ్ళప్పుడు శిష్యరికం స్వీకరిస్తారు కదా, అప్పుడు వాళ్ళని సమేర్ అని పిలవడం జరుగుతుందనమాట. గమనించండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ స్టార్టింగ్లో విద్యార్థి చెవులో వచ్చేసి, అక్కడ వేదకాలంలో ఏమో విద్యార్థి చెవులో గాయత్రి మంత్రం చదివి విద్యను స్టార్ట్ చేసేవారనమాట. ఇక్కడ బౌద్ధ కాలంలో వచ్చేసి బుద్ధం శరణం గచ్చామి అని చెప్పేసి, శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్పేసి అని 3 మాటలు విద్యార్థుల చేత పలికిచ్చి విద్యను స్టార్ట్ చేసేవారనమాట. దేంట్లో? బౌద్ధ కాలంలో. అదే వేద కాలంలో వచ్చేసి గాయత్రి మంత్రంతో చెవులో చెప్పి స్టార్ట్ చేసేవారనమాట. గమనించాలి ఫ్రెండ్స్, అది కూడా ఇంపార్టెంట్ చూసుకోండి. నెక్స్ట్ చూడండి, గురువు గారు బౌద్ధ కాలంలో ఎలా ఉండాలి? 10 సంవత్సరాలు సన్యాసిగా తన జీవితాన్ని గడిపి ఉండాలి. సో 10 సంవత్సరాలు సన్యాసిగా జీవితం గడిపి ఉండాలి. అతడు మంచి శీలవంతుడై పవిత్ర శీలం కలిగి ఉదారత కలవాడై ఉండాలి, మంచి మేధస్సు కలవాడై ఉండాలి, తన శిష్యుని ఉన్నతంగా తీర్చిదిద్దగలగాలి. సో ఇదంతా ఉపాధ్యాయుడు విద్యార్థులు ఎలా ఉండాలన్నమాట ఈ పాట అంట. నెక్స్ట్ ఆచారానికి విద్యార్థి మధ్య ప్రేమపూర్వకమైన ఆత్మీయత కూడి మంచి సంబంధం కలిగి ఉండాలి, ఇదంతా అదే. నెక్స్ట్ బుద్ధ విహారాల్లోని ఆచార్యులు చాలా గొప్పవారని గొప్ప పండితులైన చైనా యాత్రికులు వచ్చేసి హుయాన్ సంగ్ రాసినాడనమాట. బుద్ధ విహారాల్లోని ఆచారులు అంటే గురువు గారు వాళ్ళు చాలా గొప్పవారని గొప్ప పండితులని చైనా యాత్రికులైన ఎవరు హుయాన్ సాంగ్ అనేది చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక. బౌద్ధ కాలంలో పాఠ్య ప్రణాళిక ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. విద్య అంతిమ లక్ష్యం నిర్వాణం. నిర్వాణం సాధించడానికి అనుగుణంగా అతనికి ఆధ్యాత్మిక పరిజ్ఞానం అందించడం విద్య లక్ష్యంగా ఉండేది. బుద్ధుని బోధనలు ధర్మశాస్త్రాలైన ఇది చూడండి, బుద్ధుని బోధనలు ధర్మశాస్త్రాలు ఇందా చెప్పుకున్నాం కదా. ధర్మశాస్త్రాలు ఏమేంటి? వినయ పీఠక, సుత్త పీఠక, అభిధమ్మ పీఠకములు. ఇవి ధర్మశాస్త్రాలు బోధించేవారు ఎక్కడ? బౌద్ధ కాలంలో. దీనితో పాటు అంటే దీంతో పాటు ఇవితో పాటు వృత్తి విద్యలు కూడా నేర్పించేవారు. అంటే ఏంటి? బట్టలు కుట్టడం, రంగులు వేయటం మొదలైన వృత్తి విద్యలు కూడా నేర్పించేవారు. ఇక్కడ బౌద్ధ కాలంలో పాఠ్య ప్రణాళిక వచ్చేసి 3RS అంటే చదవడం, రాయటం, గణితం కూడా నేర్పించేవారు. ఉన్నత తరగతుల్లో తత్వశాస్త్రం, ఆయుర్వేదం, సైనిక శిక్షణ, ధర్మశాస్త్ర బోధన మొదలైనవి ఉండేవి. తనకిష్టమైన విషయాలు నేర్చుకునే స్వేచ్ఛ అనేది బౌద్ధ కాలంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ బోధనా పద్ధతులు చూడండి. బోధనా పద్ధతులు వచ్చేసి మౌఖిక పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, సమావేశాలు, సమ్మేళనం నిర్వహించేవారు, ఏకాంతంలో ధ్యానం అనమాట.
ఇవన్నీ బౌద్ధ కాలంలోని బోధనా పద్ధతులు. మౌఖిక బోధన అంటే ఆచార్యుడు విద్యార్థులు మౌఖికంగా బోధించేవారు. చర్చల ద్వారా విషయాన్ని అవగాహన చేసుకునేవారు. ప్రశ్నోత్తర పద్ధతి అంటే విద్యార్థులు ప్రశ్నించడం, ఆచార్యులు సమాధానం చెప్పడం అనేది ఈ విధానంలో ఉంటుంది. ఈ పద్ధతిలో విద్యార్థులు తమ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు అనమాట. సమావేశాలు, సమ్మేళనం నిర్వహించేవారు. వీటి ద్వారా ఆధ్యాత్మిక అంశాలను వివరించేవారు. ఏకాంతంలో ధ్యానం అంటే ధ్యానం గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియ అనమాట. నెక్స్ట్ చూడండి, ప్రజ భాషలో బోధన జరిగేది. స్థానిక భాషలే బోధన భాషలుగా ఉండేవి. పాలీ భాష వాడుకలో ఉండేది. పై తరగతుల్లో సంస్కృత భాష బోధనలు జరిగేది. సాధారణ విద్య స్థానిక భాషలో కొనసాగేది. ఇది ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకునేది కదా. సో అక్కడ మాతృభాష ఏంటి? పాలీ భాష అనమాట. ప్రాథమిక స్థాయిలో పాలీ భాషలో బోధిస్తారు. ఉన్నత స్థాయిలో సంస్కృత భాషలో బోధన జరుగుతుందనమాట. చూడండి, బౌద్ధ విద్యాలంలో మంచి అంశాలు చూడండి. బౌద్ధ సంఘాలు, విహారాలు విద్యా కేంద్రాలుగా ఉండేవి. అక్కడ విద్య విహారాలు లేదా ఆరామాలు అనేది పాఠశాల పేర్లు అనమాట, బౌద్ధ కాలంలో పేర్లు అవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, విద్యతో పాటు లౌకిక విద్యలు కూడా బోధించేవారు. Very very important. విద్యతో పాటు ఏ విద్యను బోధించేవారంటే లౌకిక విద్యను కూడా బోధించేవారు. కఠినమైన శిక్షలు ఉండేవి కాదు. స్థానిక భాషలు, సంస్కృత భాష రెండు వాడుకలో ఉండేవి. భారతదేశ విద్యార్థులే కాక అనేక ఇతర దేశాల నుండి కూడా విద్యార్థులు వచ్చి ఈ సంస్థలో విద్యను అభ్యసించేవారు. ఇది ఫ్రెండ్స్ బౌద్ధ కాలంలో ఉన్న విద్య అనేది. నెక్స్ట్ జైన కాలంలో విద్య అనేది నెక్స్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఇది ఫ్రెండ్స్, మీరు కింద డిస్క్రిప్షన్స్ కింద మీ విద్యార్థుల విద్యా దృక్పథాలు అనేది ప్రీవియస్ బిట్స్ పేపర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. మీ ప్రీవియస్ బిట్స్ చూడటం వల్ల ఏ ఏరియా నుంచి బిట్స్ వస్తున్నాయి అని మీకు ఒక ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.